అందరికీ నమస్కారం. అందరికీ nagula chavithi శుభాకాంక్షలు అండి. మేము కూడా పుట్టలో పాలు అయితే పోయడానికైతే వెళ్తున్నాము. వెళ్తున్నామే కానీ చాలా వరకు పుట్టలు ఉన్నాయి. అక్కడ వేద్దామంటే అందరూ వేస్తున్నారట. అందరూ వేసిన దాంట్లో మనం వేయొద్దు, కొత్త పుట్ట చూద్దామని అనుకుని తిరిగి తిరిగి తిరిగితే ఇంకైతే ఒకటైతే దొరికిందండి సిటీలోన. అందులోని ఎయిటీ ఫీట్ రోడ్ అంటే తిరుగుతూనే ఉంటారు. అందులోని ఇప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి కదండి. పుట్టలు అంటే ఎక్కడి నుండి వస్తాయి, ఉన్న దాంట్లో వేసుకోవాలి కానీ. అయితే వెతగ్గా మొత్తానికైతే ఒక పుట్ట అయితే దొరికింది కదా. ఇంకా కన్న ఒక కన్నం అయితే చూసుకొని ఇంకా గుడ్లు లోపలికి వెళ్ళినట్టుగా ఉంటే సరిపోద్దండి. అందుకని ఒక కన్నం అయితే చూసేసుకొని అక్కడ అనేది ఇంకా అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని మనం తీసుకెళ్ళిన పసుపు కుంకాలు, పాలు, చిమిలి ముద్దలు అవన్నీ వేసేసుకున్నాను. వరిపిండి చిమిలి, తెలగపిండి, అలాగే నువ్వుల చిమిలి చేస్తారు కదా, అవి కూడా వేసేసుకొని ఇక్కడైతే తాంబూలం అవన్నీ పెట్టుకొని హారతి కూడా ఇచ్చేసుకున్నాక మేము ఎక్కడైతే పూజ అనేది చేస్తామో పుట్ట దగ్గర ఆ పుట్ట మట్టి అనేది మేము వెళ్ళే ముందు అందరం కూడా తీసేసుకొని పెట్టుకుంటామండి. అలా పెట్టుకోవడం వల్ల బంగారం వస్తుందని ఒక అర్థం. ఇప్పుడే కాదులండి, నా ఊహ తెలిసి నుంచి మా పెద్దవాళ్ళు చెప్పింది నేను ఫాలో అవుతున్నాను. మీరు ఎవరైనా ఇలా ఫాలో అవుతారు లేదా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.